Praise the Lord. Welcome to Paraloka Sahavasam. దేవునితోటి సావాసం, వాక్యంతో సావాసం. Praise the lord. కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానించుకుందామా? వాక్యంలో మర్మాలు తెలుసుకుందామా? నిన్నటి దిన నా రాత్రి దేవుని ఆత్మ నన్ను చాలా ప్రేరేపించింది ఈ వచనాలు, ఈ వాక్యములు బోధించమని. ఎందుకంటే నేను కొద్ది కాలంగా మామూలుగా నేను షార్ట్సే చేస్తున్నాను. అంటే వాక్యాలు పెట్టడము, ఆ వాక్యానికి సంబంధించిన ఒక చిన్న పిక్చర్ పెట్టేసి ఓన్లీ 1 మినిట్ వాక్యాలే నేను షార్ట్సే ఎక్కువ చేస్తున్నాను. ఈ వీడియోలు ఎక్కువ చేయట్లేదు నేను. సో దేవుని ఆత్మ నన్ను రాత్రంతా నన్ను ప్రేరేపించింది, అసలు పండుకోలేను నన్ను. సో ఈ మాటలు మీకు చెప్దామని దేవుడు మరి దేవుని ఆజ్ఞ వలన దేవుడు నాకు సెలవిచ్చిన ప్రకారం మీకు నేను ఈ సంగతులు మీకు తెలియజేస్తున్నాను. Praise the Lord. Hallelujah. Praise the Lord. రోమా పత్రిక 8వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంది. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. Praise the Lord. దేవుని ఆత్మ, యేసు క్రీస్తు ప్రభుని యొక్క ఆత్మ లేనివాడైతే, హల్లెలూయా, వాడు ఆయన వాడు కాడు. Praise the Lord. దేవుడి వాక్యం ఎందుకు చెప్పమన్నాడు అని చెప్పేసి నేను చాలా ఆలోచిస్తే దేవుడు కొన్ని నాకు దర్శనాలు చూపించాడు. ఎత్తబడే గుంపులో ఉండాలి అనుకుంటే, నిజమైన క్రైస్తవుడిగా నువ్వు జీవించాలనుకుంటే, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమించే బిడ్డలాగా నువ్వు ఉండాలి అనుకుంటే నువ్వు ఆత్మీయ జీవితం కలిగి ఉండాలా. ఆత్మీయత జీవితం అంటే వాక్యానికి లోబడే జీవితం ఆత్మీయ జీవితము. ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాలుత్వము. హల్లెలూయా. సో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మీరు ఆత్మీయులుగా ఉండాలా. మీరు క్రైస్తవులు అంటే ఆత్మీయులుగా ఉండాలా, వాక్యానికి లోబడి జీవించేవారే ఉండాలా, దేవుని మాటకు మీరు లోబడి జీవించేవారే ఉండాలా. హల్లెలూయా. అలా ఉండకుండా పేరుకే క్రైస్తవులుగా ఉండుకుంటా, పేరుకే మేము క్రైస్తవులము, నామకార్థంగా మేము సంఘానికి వెళ్తున్నామంటే వెళ్తున్నాము, మేము పేరుకే ఉంటాం తప్ప వాళ్ళ క్రియలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు చేసేదంతా లోకానుసారంగా చేస్తున్నారు, శరీరానుసారంగా చేస్తున్నారు. హల్లెలూయా. అదే రోమాపత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో శరీరానుసారమైన మనసు మరణం అంట. శరీరానుసారంగా నువ్వు ఆలోచించి, శరీరానుసారంగా నువ్వు ప్రవర్తించి, శరీరానుసారంగా నువ్వు జీవిస్తే అది మరణము. యేసుక్రీస్తు ప్రభుని యొక్క ఆత్మ ఎవరికైతే ఉండదో వాళ్ళు దేవుని బిడ్డలు కారు, వాడు నావాడు కాడు అన్నాడు యేసయ్య. క్రైస్తవుడు అని చెప్పుకొని మనము ఈ లోకంలో మనం పిలువబడుతున్నాం క్రైస్తవులు అని, కానీ మన క్రియలు, మన చూపులు, మన ఆలోచనలు అంతా శరీరానుసారంగానే ఉన్నాయి. మన బుద్ధి, మన క్రియలు కూడా అలాగే ఉన్నాయి, లోకానుసారంగా ఉన్నాయి. లోకంతో మన స్నేహం చేసుకుంటా, లోకంతో సావాసం చేసుకుంటా, ఈ రీతిగా మనం జీవిస్తున్నాము. మనం క్రైస్తవులం అని చెప్పేసి లోకం అనుకుంటుంది. కానీ క్రైస్తవులు కూడా శరీరానుసారంగా లోకానుసారంగా ఉంటారని లోకం అనుకుంటుంది. ఎక్కడ పొరపాటు జరిగింది అంటే, అప్పట్లో యేసుక్రీస్తు ప్రభు సువార్త చేస్తున్నప్పుడు శాస్త్రులు పరిసయ్యులు కూడా వాళ్ళు కూడా సేమ్ అలాగే చేసిండ్రు. శరీరానుసారంగా లోకానుసారంగానే చేస్తుంటేనే యేసుక్రీస్తు ప్రభు వాళ్ళకి గట్టిగా వాళ్ళకి బుద్ధి చెప్పిండు, వాళ్ళని ఒక రకంగా వాళ్ళని గద్దించిండు యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. యేసయ్య దగ్గర ఎవరైతే శిష్యులు ఉన్నారో వాళ్ళు అపోస్తులుగా వాళ్ళు పిలువబడుతున్నారు. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని వాళ్ళు పోలి నడుచుకున్నారు. అందుకే అపోస్తులైన పౌలు ఏమంటాడంటే, నేను క్రీస్తుని పోలి నేను నడుచుకున్నాను, మీరు నన్ను పోలి మీరు నడుచుకోండి. వాక్యానికి లోబడి జీవించే వాళ్ళే క్రైస్తవులు. నేను ఎన్నోసార్లు చెప్పాను, నేను వాక్యానికి విరుద్ధంగా అంటే శరీరానుసారంగా లోకానుసారంగా జీవిస్తే నువ్వు క్రైస్తవుడు కావు, ఎత్తబడే గుంపులో ఉండము. నేను లాస్ట్ టైం ఒక 4 months 5 months back నేను వీడియో చేశాను ఒకటి, ఆత్మీయులు ఈ భూమి మీద కొద్ది కాలమే ఉంటారని. Praise the lord. ఎత్తబడే గుంపులో ఉండాలనుకుంటే మనము వాక్యానుసారంగా ఆత్మీయంగా మనం జీవించాలి. లోకానుసారంగా శరీరానుసారంగా జీవించొద్దు. సంఘానికి వెళ్తున్నాము, మనం సంఘానికి వెళ్తున్నామని చెప్పేసి మనకు ఉంది ఒక పేరు ఉంది తప్ప వాక్యం వింటాము కానీ వాక్య ప్రకారంగా జీవించాం. మనం లోకానుసారంగా శరీరానుసారంగా మనం జీవిస్తాము. మన ప్రవర్తన వేరే, మన చూపు వేరే. పేరుకే మనం రక్షణ పొందిన బిడ్డలం. Praise the lord. మొదటి తిమోతి 5వ అధ్యాయంలో 8వ వచనంలో ఒక మాట ఉంది, ఎవడైనను తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. అంటే పేరుకే నువ్వు రక్షణ పొంది క్రైస్తవుడుగా అనుకొని, నువ్వు ఒక విశ్వాసిగా అనుకొని నువ్వు పిలువబడుతున్నావు. అయినను నీ తోటి క్రైస్తవుడు ఇబ్బందుల్లో బాధల్లో ఉండి ఉన్నాడని చెప్పి నీకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నువ్వు అతనికి ఏ రకంగా అయినా నువ్వు సాయం చేయకపోతే నువ్వు అవిశ్వాసి కన్నా నువ్వు చెడ్డవాడివంట. అంటే ఆత్మీయత ఏం చెప్తుందంటే నలుగురికి మాదిరికరంగా, నలుగురికి మనం సాయంకరంగా ఉండాలి. అది క్రిస్టియానిటీ. మిషనరీస్ ఇక్కడికి వచ్చి మనకు సువార్త చెప్పారు ఫ్రీగా. ఎందుకు? వాళ్ళు ఆత్మీయులు కాబట్టి. ఆత్మీయులు కాబట్టి వాళ్ళు సాక్రిఫైస్ చేసిండ్రు వాళ్ళ జీవితాన్ని. ఎందుకు? వాళ్ళు ఆత్మీయులు కాబట్టి. కానీ ఇప్పుడు ఎక్కడ ఉంది ఇక్కడ ఆత్మీయత? ఆత్మీయత లేదు. ఏమి తిందమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా అని చెప్పేసి ఇదే ఆలోచనలో ఉన్నారు. ఎత్తబడే గుంపులో ఉండరు మీరు. ఆ సంఘం ఉండదు. బుద్ధి లేని సంఘాలుగా ఉన్నాయి. ఎందుకంటే బుద్ధి లేని కన్యకలు ఎలా ఉన్నారో వాళ్ళ దగ్గర ఆయిల్ లేదు, ప్రార్థన జీవితం లేదు, ఆత్మీయ జీవితం లేదు. శరీరానుసారంగా లోకానుసారంగా వాళ్ళు జీవించిండ్రు. దేవుని రాకడ వస్తుందని చెప్పి వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ అంటే వాళ్ళు అన్నీ తెలిసి కూడా వాళ్ళ దగ్గర నిర్లక్ష్యం ఉంది. దేవుని మీద భయభక్తులు లేదు.
అటువంటి సంఘాలని వాళ్ళు ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళు బుద్ధి లేని సంఘాలు, వాళ్ళు బుద్ధి లేని కన్యకలు. ఇప్పుడు ఆ బుద్ధి లేని సంఘాలు, ఆ బుద్ధి లేని కన్యకలు ఇప్పుడు చాలా అయిపోయినాయి మన దగ్గర. ఎత్తబడే గుంపుల చెప్తున్నాం కదా, క్రైస్తవుడు విడవబడ్డాడు అనుకో భూమి మీద చాలా దారుణం అండి, చాలా దారుణం. క్రైస్తవులు ఎత్తబడే గుంపులో ఉండాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభు కోరుకుంటూ ఇంకా దీర్ఘశాంతం కలిగి సమయాన్ని ఇస్తున్నాడు అందరు రక్షణ పొందాలని. కానీ లేదు, సంఘానికి వెళ్ళినామా వెళ్ళినాము, అక్కడ మీరు చెప్పిండ్రా చెప్పిండ్రు, వచ్చేసినాం అంతే. ఆ సంఘంలో సంఘ కాపరు కూడా అంతే. ఈ రోజున్న సంఘ కాపరులు సువార్త ఉచితంగా ప్రకటించమని యేసుక్రీస్తు ప్రభు చెప్తే ఎప్పుడు వాళ్ళు డబ్బులు అడిగి అడిగి అడిగి, అవసరం లేకున్నా కానీ కూడా డబ్బులు అడిగి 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 వాళ్ళ ఒక సుఖభోగాల గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ ఒక బిజినెస్ లాగా చేసుకుంటా వాళ్ళు ఏం తిందుమా ఏమి తాగుదామా అని చెప్పేసి ఒకటే ఆలోచన ఉండి వాళ్ళు డబ్బు పిచ్చి బట్టి, వాళ్ళకి శరీరం పిచ్చి బట్టి, లోకం పిచ్చి పట్టింది వాళ్ళకు. ఆ సంఘాలలో ఈరోజు జనాలు చాలామంది ఉన్నారు. షూ వేసుకుని వాక్యం చెప్పడం అది తప్పు, అది పాపం, అది దేవుని వాక్యంకి విరుద్ధం. అయినా కానీ కూడా చాలామంది షూ వేసుకొని ఆ ఒక పిల్లిపీఠం మీద వాళ్ళు సువార్త చేస్తుంటారు. ఆ స్టేజ్ మీద దేవుడు అంటే భయభక్తులు ఉండదు, దేవుడు అంటే ప్రేమ ఉండదు. అది తప్పు. అది చూసి కూడా సంఘాలలో చాలామంది అది చూసి కూడా ఏం కాదులే, ఏంది ఏం కాదులే, ఎత్తబడే గుంపులో ఉండవు ఆ సంఘము, ఆ చర్చు, ఆ పాస్టరు. దేవుని యందు భయభక్తులు ఎక్కడ ఉంది? ఆత్మీయ జీవితం ఎక్కడుంది? ఆత్మీయులు అంటే ఏంది? నలుగురికి మాదిరికంగా, నలుగురు సాయంకరంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా, వాక్యానికి లోబడి జీవించాలా, అది ఆత్మీయత. ఏడుంది ఆత్మీయత? ఆత్మీయత లేదు, వేషధారణ ఉంది చాలా. ప్రతి సంఘాలలో వారం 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 వాళ్ళు డబ్బులు నోరు తెరిచి వాక్యం చెప్తారు, అదే వాక్యం అదే నోరుతో వాక్యం చెప్తారు, అదే నోరుతోటి వాళ్ళు ప్రార్థన చేస్తారు, మళ్ళీ అదే నోరుతోటి వాళ్ళు డబ్బులు అడుగుతుంటారు. అవసరం లేకున్నా కానీ డబ్బులు అడుగుతూనే ఉంటారు వాళ్ళు. ఎందుకు? వాళ్ళకు సుఖభోగాలలో అనుభవించాలి, డబ్బు లేకుంటే వాళ్ళు ఉండలేరు. అందుకే వాక్యం ఏముందంటే, మొదట మీరు మన గలతీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, మీరింత అవివేకులైతిరా, మొదట మీరు ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా. స్టార్టింగ్ ఆత్మీయతంగా ఉండే, కానీ డబ్బు పిచ్చి, లోకం పిచ్చి, ఈ యొక్క ఆ కార్లు బంగ్లాలు ఇవన్నీ చూసుకుంటూ ఇంకెక్కువ ఆశ పుట్టి ఆ దురాశ కలిగి ఆ దైవజనుడు పడిపోయిండు. ఆ దైవజనుని చూసి సంఘం కూడా పడిపోయింది. ఇప్పుడు ఉన్న సంఘాలు అవే చాలా, ఆత్మీయత లేదు. పోనీ ఇంకా వేరే సంఘాలు ఉన్నాయా, మంచి స్థానిక సంఘాలు ఉన్నాయా, అక్కడ పోదామంటే అక్కడ లోపల వాళ్ళకి రాజకీయం, అక్కడ రాజకీయం, ఎలక్షన్స్, ఎవ్రీ ఇయర్ ఎలక్షన్స్. ఒకటే సంఘం అంటారు, అక్కడ 3-4 మంది అంత డివైడ్ అయిపోతారు. ఈ టీము, ఆ టీము, ఈ team, A team, B team, C team లాగా. ఆ సంఘంలో ఎలక్షన్స్, ఆయన ఇన్ఛార్జ్, ఆయన ప్రెసిడెంట్, సెక్రటరీ. ఆత్మీయ జీవితం ఎక్కడుంది?
క్రైస్తవుడ, ఆత్మీయ జీవితం లేకపోతే మనం విడవబడతాము. ఆత్మీయ జీవితం క్రీస్తు ఆత్మలో లేకపోతే మనం క్రైస్తవం కాము. ఓన్లీ మనము ఈ లోకంలో పిలువబడుతున్నాం క్రైస్తవం అని, కానీ నిజమైన క్రైస్తవం కాము మనము. వాక్యం చూడు ఎంత క్లియర్గా చెప్పిండు దేవుడు. విశ్వాసి కన్నా, విశ్వాస త్యాగం చేసిన వాడి అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. అన్యుల కంటే చెడ్డవాళ్ళము. ఇంకా మంచిగా చెప్పాలంటే అన్యులన్నా ఒక్కొక్కసారి, అందుకే దేవుడు ఏమంటాడంటే మీరు చల్లగానే ఉండాలా, మీరు వెచ్చగానే ఉండాలి. మీరు నులివెచ్చగా ఉన్నారు కాబట్టి ఉమ్మేస్తాను దేవుడు. కనీసము నువ్వు అన్యుల్లాగా ఉన్నా కానీ తండ్రి నన్ను మన్నించు, క్షమించమనగా దేవుడు వెంటనే క్షమించేస్తాడు. ఎత్తబడే గుంపులో ఉండాలి మనము, ఎత్తబడే గుంపులో ఉండాలి, నలుగురికి మాదిరికంగా, నలుగురికి సాయంకరంగా ఉండాల్సిన మనము సొంత వాళ్ళకే, సొంత వాళ్ళకే, పేరుకే క్రైస్తవులు, ఇంకో క్రైస్తవులు ఇబ్బందులు ఉంటే నాకెందుకు అని ఏ ఫిగరు లేకుండా ఉంటున్నాము. దేవుడి పిరికిదనం గల ఆత్మని ఇయ్యలేదు మనకు. ఒక క్రైస్తవుడు ఇబ్బందులు ఉంటే మనం పోయి సాయం చేయాలి. మాట సాయమో ఏ సాయమో నీకు ఎంతవరకు అయితే అంతకు సాయం చేయాలా. అది ఆత్మీయత. అతనికి చేస్తే యేసుక్రీస్తు ప్రభుకు చేసినట్టు. అరే వాక్యము ఇని కూడా ఎంత నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు క్రైస్తవులు. శరీరానుసారంగా లోకానుసారంగా అడుగులు వేస్తున్నారు క్రైస్తవులు. ఏమి ఈ రోజున్న ఈ సంఘాలలో అదే బోధ నడుస్తుంది, అదే బోధ నడుస్తుంది. సంఘానికి వచ్చిండంటే ఆ కాపరి ఈ రోజు నేను వాక్యం చెప్పిన తర్వాత నాకు ఎంత మూట వస్తుంది, నాకు ఎంత ఇన్కమ్ వస్తుంది, అదే మనసు పెట్టుకుని వాక్యం చెప్తుంటాడు. వీళ్ళు సంఘానికి పోతే మేము ఈరోజు వాక్యం విన్నాం కదా, దేవుడు మాకు ఏమి వస్తుంది, ఇది కాదు. ఆత్మానుసారంగా మీరు నడుచుకోండి, శరీరానుసారంగా మీరు అడుగులు వేయొద్దు. అదే గలతీ పత్రిక 5:16 నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ప్రియమైన క్రైస్తవుడా, ప్రియమైన సంగమా, వాక్యానికి లోబడి జీవించండి. ఆత్మీయత, ఆత్మీయుడు క్రైస్తవుడు అంటే ఆత్మీయుడు. బాప్తీసం తీసుకొని, సాక్రమెంట్ తీసుకొని, దేవుని యందు భయభక్తులు కలిగి, మోకాల ప్రార్థన కలిగి నువ్వు జీవించాలా. నలుగురికి మాదిరికరంగా, నలుగురికి సాయంకరంగా ఉండాలా. నువ్వు అప్పుడు నువ్వు నిజమైన క్రైస్తవుని. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం నీ దగ్గర ఉండాలా. ఇవి లేకుండా ఇష్టానుసారంగా మీరు లోకానుసారంగా శరీరానుసారంగా అడుగులేస్తే మీరు పేరుకే క్రైస్తవులు కానీ మీరు ఆత్మీయులు కాదు, ఎత్తబడే గుంపులో ఉండరు. జాగ్రత్త, నేను హెచ్చరిస్తున్నాను. నేను ఇది Warning Bells. చూస్తలేరా మీరు? ఈ లోకంలో ఏమేమి జరుగుతుంది చూస్తలేరా? భూకంపాలు జరుగుతలేవా? యుద్ధాలు జరుగుతలేవా? జనం మీదకి జనం వస్తలేరా? ఇప్పుడు ప్రేమలు చల్లారిపోయినాయి. ఎవరిని ఎవరు అసలు నమ్ముతలేరు. సొంతలను కూడా వాళ్ళు నమ్ముతలేరు. ప్రేమలు లేవు. అంత మ్యాక్సిమం అన్ని తగ్గిపోయినాయి. ఈ టైంలో క్రైస్తవులు నలుగురికి మాదిరికంగా, నలుగురు సాయంకరంగా ఉండాలా. తోటి క్రైస్తవులకు సాయంకరంగా ఉండాలా. దేవుని ప్రేమ కలిగి ఉండాలా. మీకు వీలైతేనే సాయం చేయండి, వీలు కాకపోతే సాయం చేయకుండా కనీసం పోయి పలకరించి మాట్లాడండి. ఎవరికన్నా ఇబ్బంది ఉండేదని ఉంటే చూసుకుంటా కూర్చోకుండా వాళ్ళని పిలవలేదు, నాకు చెప్పలేదు, నీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా పోవాలా, సాయం చేయాలా నువ్వు నీ తోటి క్రైస్తవులకు. ఆత్మానుసారంగా వాక్యానికి లోబడి నువ్వు జీవించాలా. వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు మాట, హల్లెలూయా, మీలో అనేకులు అబద్ధ బోధకులు ఉన్నారని. ఉన్నారు, అబద్ధ బోధకులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు సప్రయోజనమే చూసుకుంటారు, వాళ్ళకి ఏది లాభమో అది చూసుకుంటారు, అదే టాపిక్ చెప్తారు, అదే లాభం చెప్తారు. జాగ్రత్త, వాక్యానికి లోబడి జీవించండి. ఈ శరీరము ఇంకా ఆత్మ ఇంకా ప్రాణము మూడు ఉన్నాయి మనకు. ఈ శరీరము దేవుడిచ్చిందే, హల్లెలూయా. ఈ ఆత్మ దేవుడు పెట్టిందే. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, హల్లెలూయా. గర్భఫలము యెహోవా ఇచ్చిన మన బహుమానము. మనం దేవుని పిల్లలము. ఆత్మ దేవుడు పెట్టిందే, శరీరము దేవుడిచ్చిందే, ప్రాణము దేవుడిచ్చిందే. ఈ ఆత్మకు క్లబ్ అయి ఉంటుంది ప్రాణము. Praise the Lord, hallelujah. ఆత్మీయ జీవితము అంటే నువ్వు ఆత్మానుసారంగా నువ్వు నడుచుకుంటే శరీరానికి ఇంపార్టెన్స్ ఇయ్యవు. నువ్వు శరీరానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటే నువ్వు దేవుని బిడ్డవు కావు. క్రీస్తు ఆత్మ నీలో లేనట్టే. అంటే క్రీస్తు ఆత్మ నీలో ఉన్నప్పటికీ నేను శరీరానుసారంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నావు కాబట్టి క్రీస్తు ఆత్మ ఎంతో బాధపడుతుంది, దుఃఖపడుతుంది దేవుని ఆత్మ. అప్పుడు నువ్వు ఆత్మీయకు నీలో ఉన్న ఆ ఆత్మీయతకు నువ్వు ఇంపార్టెన్స్ ఇయ్యవు, నీ శరీరానికి ఇంపార్టెన్స్ ఇస్తావు. కాబట్టి దేవుడు ఏమన్నాడంటే వీడు నావాడు కాడు. శరీర క్రియలు ద్వారా వచ్చేది మనసు మరి మరణము, శరీరానుసారమైన మనసు మరణము. ఈ శరీరంతోటి చెప్తున్నాను కదా, ఈ భూమి మీద పుట్టిన ఎంతమంది అయితే జనాభా ఉన్నారో 850 కోట్ల మందిని చెప్పి అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే అందరికీ ఇచ్చిన ఆత్మ దేవుడిచ్చిన ఆత్మనే అది. అపవాది ఎవరికి ఆత్మ ఇయ్యదు. అపవాది ఎవరిని అది ఇచ్చేయదు అపవాదికి. మళ్ళీ చెప్తున్నాను, అపవాదికి, ఎందుకంటే నేను ఈ బోధలు కొన్ని విన్నాను. అపవాది పిల్లలు కూడా, అపవాది పిల్లలు ఎవరు ఉండరు. అపవాది పట్టిన అంటే అపవాదికి శరీరానికి పడుతుంది, అంటే దురాత్మకు శరీరానికి పడుతుంది. కానీ ఆ శరీరంలో ఉన్న ఆ దేవుని ఆత్మకు ఏమీ ఇబ్బంది కాదు. శరీర క్రియల ద్వారా అతనికి మరి మరణం వస్తుంది, ఆ ఆత్మ కూడా అందులో పడుతుంది అంతే తప్ప. కానీ ఆ దురాత్మ వచ్చి దేవుని ఆత్మని అది ఓడించి అది ఆక్యుపై చేయదు. ప్రతి మనిషి లోపల దేవుని ఆత్మ ఉంది. Praise the lord. ప్రతి మనిషి లోపల దేవుని ఆత్మ ఉంటుంది. ఆత్మ, హల్లెలూయా, దేవుడు పెట్టిన దీపము ఆత్మనే మరి జీవింప చేయుచున్నది. శరీరము కేవలం నిష్ప్రయోజనము. ఆ నిష్ప్రయోజనమైన ఆ శరీరాన్ని పట్టుకుంటుంది అపవాది. క్రియల ద్వారానో, మాటల ద్వారానో, చూపుల ద్వారానో శరీరాన్ని పట్టుకొని శరీరాన్ని మొత్తం అది పీడిస్తుంటుంది. శరీర క్రియలు వ్యభిచారము, దొంగతనము, మరి నరహత్య, కోపము, క్రోధము, అబద్ధమాడుట, ఈ యొక్క విగ్రహారాధన చేయడం కూడా అది శరీర క్రియనే, ఆత్మీయ క్రియత కాదు. విగ్రహారాధన. శరీరానుసారంగా ఉన్న మనసు మరణమే. శరీరానుసారంగా అడుగులు వేస్తున్నావు అంటే మరణమే. ఒక దురాత్మ పట్టింది అతనికంటే శరీరానికి పడుతుంది, కానీ అతనిలో ఉన్న ఆత్మకు పట్టదు. ఆత్మ దేవుడు పెట్టిన దీపం అది. Praise the lord, హల్లెలూయా. అప్పుడు ఈ శరీర క్రియల ద్వారా అప్పుడు ఆ ఆత్మకు కూడా మరి మనకు రిజల్ట్ అంటే మరణం వస్తుంది. అందుకే మనం ఏమి విత్తుకున్నామో అదే పంట కోస్తామంటాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆత్మీయ జీవితం ఉండి నీ ఆత్మీయ జీవితానికి లోబడాలి నీ శరీరము. కానీ నీ శరీరము లోకానుసారంగా శరీరానుసారంగా నీ శరీరం లోబడితే అది అపవాదికి నువ్వు చోటిచ్చినట్టు, నీ లోపల ఉన్న ఆత్మీయత అది చచ్చిపోయినట్టు. నువ్వు శరీర క్రియలకి ఇంపార్టెన్స్ ఇస్తే నీకు వచ్చేది దానికి ఆ ప్రతిఫలము మన మరణము. అప్పుడు ఆ మరణము అంటే శరీరానికి మరణం వచ్చింది కదా అనుకుంటారు, కానీ ఆత్మను కూడా దేవుడు వేస్తున్నారు నరకం. ఎందుకంటే నువ్వు ఆత్మానుసారంగా నువ్వు అడుగులు వేయలేదు, నువ్వు శరీరానుసారంగా అడుగులు వేసి ఆత్మకు కూడా తీసుకొచ్చినావు నువ్వు. అందుకే ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు జీవిస్తారు, మీకు నిత్య జీవము, శరీరానికి నిత్య జీవము. ఆత్మానుసారంగా నువ్వు అడుగులు వేస్తే శరీరానికి నిత్య జీవము. నువ్వు శరీరానుసారంగా నువ్వు అడుగులు వేస్తే నీ శరీరానికి ప్లస్ నీ ఆత్మకు కూడా మరి మరణం. ఇది తెలుసుకుని క్రైస్తవులారా, హల్లెలూయా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే. ఒక మాంసం ముద్ద, ఒక పురుషుడు ఒక స్త్రీ ఇద్దరు కలుసుకుంటే ఆ గర్భంలో ఒక మాంసం ముద్ద, ఆ మాంసం ముద్ద లోపల దేవుని ఆత్మ, జీవవాయువు ఊదుతుడు, అది దేవుని ఆత్మ, అదే ప్రాణము. ఆత్మ ఇప్పుడు మరి ఆ ప్రాణాన్ని క్లబ్ చేసుకొని ఉంటుంది.
అందుకే ఒక మాట చెప్తాను నేను జాగ్రత్తగా. ఏ మనిషి అయితే ఎప్పుడైతే చనిపోతుంటాడో అతనికి ఒక 2 మినిట్స్ ముందన్నా ఒక 1 మినిట్ ముందన్నా అతనికి తెలిసిపోతుంది నేను చనిపోతున్నానని. అప్పుడు ఆ ఆత్మ తప్పకుండా చెప్తున్నాను వినండి మీరు, ఆ ఆత్మ దేవునికి మొరపెడుతుంది, మన్నించు క్షమించు చెప్పు అని శరీరానికి చెప్తుంది. శరీరం కూడా రియాక్ట్ అయ్యి తండ్రి నన్ను మన్నించు క్షమించు అంటే అతను స్టార్టింగ్ నుంచి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన పాపాలని దేవుడు క్షమించేస్తాడు. ఎందుకంటే ఈ భూమి మీద పాపాలు క్షమించే అధికారం యేసుక్రీస్తు ప్రభువుకు ఉంది. ఆమేన్. శిలువ మీద దొంగ ఎన్నో పాపాలు చేసి శిలువ మీద అతను, అయ్యా నేను చేసిన పాపాలకు నాకు శిక్ష అనుభవిస్తున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు నువ్వు కూడా నాతోటి పరదేశంలో ఉంటావు అన్నాడు దేవుడు. Praise the lord, hallelujah. ఆత్మ ఎప్పుడు మనము ఏదైనా పొరపాటు చేస్తే మన గుండె కొట్టుకుంటుంది, హార్ట్ బీట్, నువ్వు పొరపాటు చేస్తున్నావు అని నీ లోపల భయం తీసుకొస్తుంది ఆత్మీయత. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్త. మీరు క్రైస్తవులు శరీరానుసారంగానే ఆలోచిస్తున్నారు, కానీ మీ ఆత్మీయ జీవితము ఆరిపోకుండా చూసుకోండి. అంటే ఆత్మీయ జీవితం మారిపోవడం అంటే నువ్వు శరీరానుసారంగా నేను అంత నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ ఆలోచనలు ఉంటే నీ లోపల ఉన్న ఆత్మీయతకు నువ్వు కూడా మరణం తీసుకొస్తావు. శరీరానికి ఎలాగో తీసుకొస్తావు మరణము, నీ యొక్క ఆత్మీయత కూడా నువ్వు ఏం చేస్తావు అంటే మరణం తీసుకొస్తున్నావు. జాగ్రత్తగా ఉండండి, వాక్యానికి లోబడి జీవించండి, వాక్యాన్ని అనుసరించి మీరు జీవించండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమించే బిడ్డలుగా మీరు ఉండాలని ప్రభు పేట కోరుకుంటూ ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Thank you Lord. God bless you all.